మీడియా మిత్రులు నమస్కారం అండి. నా పేరు N Zakir Hussain, human rights state chief అడ్వైజర్గా మాట్లాడుతున్నాను. సో ఈరోజు భారతీయ భీమ్ సేన ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ నిరాహార దీక్ష కార్యక్రమం, so RDT save RDT save Anant అనే పేరుతో, సో అదేవిధంగా మన భారతీయ భీమ్ సేన రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ నిరాహార దీక్ష అంటే ఇది సామాన్యమైనటువంటి నిరాహార దీక్ష కాదు, ఆమరణ నిరాహార దీక్ష. అటువంటి ఆమరణ నిరాహార దీక్ష ఎందుకు చేపట్టబోతున్నారు, చేయవలసిన అవసరం ఏముంది? అసలు సిగ్గు సిగ్గు సిగ్గు, రాజకీయ పార్టీలు ఏమి పీకుతున్నాయో అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే రాజకీయ పార్టీలు అనేటువంటివి సో పూర్తి స్థాయి ఆర్డిటి మీద ఒక కన్ను వేయాలి, ఒక ధ్యాస పెట్టాలి. ఎందుకంటే ఆర్డిటి వల్ల చాలామంది లక్షల మంది, సో 1969 నుంచి లక్షల మంది గ్రామాల అభివృద్ధిలోకి వచ్చాయి, లక్షల మంది లబ్ధిదారులు బాగుపడ్డారు. విద్యా వైద్యంలో అన్ని రంగాలలో పాటు రైతులు, వ్యవసాయము, వాతావరణము, విద్యార్థులు, క్రీడలు, ఆ క్రీడ ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం అనుకుంటా సో ఆరు నిమిషాలు ఈరోజు అనంతపురం అభివృద్ధి దశలో ఉంది. ప్రభుత్వానికి ధీటుగా సో ఆర్డిటి సేవా కార్యక్రమాలు సాగుతూ ఉన్నాయి. అటువంటి తరుణంలో సో రీసెంట్గా ఈ యొక్క ఆర్డిటిని మత మార్పిడులు చేస్తుందన్న కోణంలో చూపించి సో ఫారిన్ రెన్యూవల్ ఫండ్ను నిలబెట్టడం ఎంతవరకు సమంజసం? నిజంగా అనంతపురంలో ఉన్నటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ నేను సోదరులే అని చెప్తాను. వాళ్ళు మాకు యాంటీగా మాట్లాడినా నేను వాళ్ళు నా సోదరులే అని చెప్తున్నాను. సో వాళ్ళు చేసేటటువంటి పనులు, అయ్యా అమ్మ పెట్టదు అడుక్కొని పోదనే విధంగా మీ కార్యక్రమాలు ఉంటాయి. దేశభక్తులు అని చెప్పి మీరు ఊరికే ముద్ర స్టాంప్ వేసుకొని తిరిగితే కాదు, మీరు ఒక్క పైసాకు ఒక దమిడికి పనికిరారు. మీరు చేసిన కార్యక్రమాలు అనంతపురంలో అయితే ఏదీ లేదు. సో మహిళా సాధికారిత సమస్య మీద మీరు ఏం చేశారు? బాలల హక్కుల కోసం ఏం చేశారు? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అభివృద్ధి కోసం ఏం చేశారు? విద్యనిచ్చారా? వైద్యాలయం కట్టించారా? ఒక ఆసుపత్రి కట్టించారా? ఏమైనా మహిళా సాధికారిక కార్యక్రమాలు చేపట్టారా? ఏది చేయలేదు. కానీ ఆర్డిటి అనేటటువంటిది సో అమృతం లాంటిది, అది ఎంతోమందికి ప్రాణభిక్ష పెట్టింది, అది అక్షయ పాత్ర లాంటిది. అటువంటి అక్షయ పాత్రను మీరు మతం పేరుతో మీరు చేస్తున్నటువంటి కార్యక్రమం మంచిది కాదని తెలియజేస్తూ, సో ఫారెన్ ఫండ్ వెంటనే వచ్చేలా దానికి సంబంధించిన యాక్ట్ను సవరించి, సో అది రెన్యువల్ అయ్యేలా ఎఫ్సిఆర్ఐను పూర్తి స్థాయి పునరుద్ధరించి ఆర్డిటి ఇంతకుముందు ఏ విధంగా జరిగేదో అదే విధంగా జరగాలని డిమాండ్ చేస్తూ ఈరోజు సో భారతీయ భీమ్ సేన చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి కుల మతాలకు అతీతంగా అన్ని సంఘాల వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు మద్దతు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్ దగ్గర, అయ్యా కలెక్టర్ గారు, కలెక్టర్ ఆఫీస్ ముందు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం మీకు తెలుసు, ఆల్రెడీ మీ దృష్టికి వచ్చింది. ఇక్కడ ఇంటెలిజెన్సీ అధికారులు కూడా ఉండొచ్చు, మేము చెప్పవలసిన అవసరం లేదు. 14 మంది ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ఇద్దరు ఎంపీలు ఏం చేస్తున్నారు? ఇది మీ సమస్య కాదా, మన సమస్య కాదా? మిమ్మల్ని ఇక్కడ మేము ఓట్లేసి ఎమ్మెల్యేలు ఎంపీలు చేశాం, మీరు చేయవలసిన బాధ్యత ఏంటి? మేము మిమ్మల్ని మీ నుంచి డబ్బు అడగట్లేదు, ఏదో ఆశించట్లేదు. అయ్యా మీ పని మీరు చెయ్యండి, మీ పని మీరు చేస్తే మళ్ళీ మీరు ఎమ్మెల్యేలుగా ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ మీరు ఆ పని చేయట్లేదు కాబట్టి ఈసారి మీకు పిచ్చ పిచ్చగా ఓడించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఓటు హక్కు అంటే ఏంటో, ఓటు మీకు ఎందుకు వేసామో, ఓటు వేసిన తర్వాత మీరు రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఆర్డిటిని మీరు రక్షిస్తారా లేదా మమ్మల్ని మేము ఉద్యమాలు చేసి మీ ఇల్లు ముట్టడించి అయినా సరే ఈరోజు సో భారతీయ భీమ్ సేన ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం కేవలం ఇక్కడ దాకా ఉండదు, ఒటుడింతనే మీ ఇంటి దాకా వస్తుంది. జాగ్రత్తగా ఉండండి. మీరు వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, భారతీయ జనతా పార్టీ దృష్టికి తీసుకెళ్ళి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ ఎఫ్సిఆర్ఐ రెన్యువల్ అయ్యేలా చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. జై హింద్.